హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Lucky vlogs. చాలామంది బిగినర్స్ బ్యాక్ పార్ట్ని ఈజీగా కట్ చేస్తారు, ఫ్రంట్ పార్ట్కి వచ్చే వచ్చేసరికి కట్ చేయటానికి కష్టపడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పే మెథడ్లో కట్ చేయండి, చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఓపెన్స్ రెండు మనకు ఎదురుగా ఉండేలాగా చూసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బ్యాక్ పార్ట్ని టూ ఇంచెస్ పైకి ఫోల్డ్ చేస్తే ఏ సైజు వారికైనా కూడా రెండించీలు పైకి ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న బ్యాక్ పార్ట్ ఎలా ఉందో మొత్తం అదే అదే విధంగా మార్క్ చేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్గా మనం ఏ సైజు బ్లౌజ్ కట్ చేయాలన్నా కూడా కొన్ని సైజులు అస్సలు మార్చకూడదు, ఎవరికైనా సేమ్ మెథడ్లో తీసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ నెక్ చూడండి, మనం ఈ విధంగా బ్లౌజ్తో అయినా కూడా తీసుకోవచ్చు. పైన షోల్డర్ కోసం తీసుకున్న ఖర్చును వదిలేసి అక్కడి నుంచి మార్క్ చేసుకోవాలి. ఇలా ఉక్సు పట్టి కాజా పట్టికి నాలుగో ఉక్సు వరకైనా మార్క్ చేసుకోవచ్చు, లేదంటే టేప్తో వన్ ఇంచి పైకైనా తీసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మెయిన్ డాట్ కోసం వచ్చేసి ఏ సైజు వాళ్ళకైనా స్టార్టింగ్లో రెండున్నర ఇంచి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను తీసుకున్న సైజు పెద్ద సైజు బ్లౌజే కాబట్టి మెయిన్ డాట్ కోసం కూడా రెండున్నర ఇంచీలు తీసుకున్నాను. ఇక్కడ ఆమ్ రౌండ్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇక్కడ హాఫ్ ఇంచి ఆమ్ రౌండ్కి తీసుకుంటే లోతు సరిపోతుంది, బ్యాక్ పార్ట్కి లేదు, ఫ్రంట్ పార్ట్కి మాత్రం లోతు తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, మెయిన్ డాట్ పొడవునైతే ఇలా కొలుచుకోవాలి. పైన ఖర్చు వదిలేసి మనం మార్క్ చేసుకోవాలి. నాకు నేను రెండించీలు కింద ఫోల్డింగ్ చేశాను కదా, దానికంటే ఒక హాఫ్ ఇంచి పైకే వచ్చింది కదా, కింద గీత ఖర్చులోకి హాఫ్ ఇంచి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నెక్కు రౌండ్ అయితే మనము ఏ డిజైన్ అయినా మనము అందులో మనము డ్రా చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ నెక్ని డ్రా చేశాను. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. సైడు స్టిచ్చింగ్ చేసినప్పుడు మనకు బ్లౌజు ముడతలు లేకుండా ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే మనము సైడ్లలో ఖచ్చితంగా బ్యాక్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్లో ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ అన్నది పైకి మార్క్ చేసుకుని ఇక్కడ చూడండి పైకి కట్ చేస్తున్నాను కదా, ఆ విధంగా బ్యాక్ పార్ట్లో కూడా కట్ చేసుకుంటే ఎక్కడ కూడా బ్లౌజ్ వేసుకున్నప్పుడు ముడతలు అనేటివి రాకుండా చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. Video నచ్చితే లైక్ చేయండి. అలాగే నేను చెప్పిన మెథడ్లో కూడా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, కుట్టు కోసం ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు కోసం అని చెప్పేసి ఒక పావించి అంతమైన వదులుకున్నాను. మీరు కూడా అలాగే వదలండి. ఇప్పుడు టక్సులకు మనం మార్క్ చేసుకున్నాం కదా, మనం అక్కడ కొంచెం కట్స్ ఇచ్చుకుంటే మనం స్టిచ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. మనము హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఉంటుంది. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి వైపు డాట్ కోసం అయితే పైన హాఫ్ ఇంచ్ అన్నది వదిలిపెట్టి సెంటర్కి ఫోల్డ్ చేస్తే మనకు కరెక్ట్గా షేప్ అనేది కూర్చుంటుంది.
ఇప్పుడు నేను తీసుకున్న బ్లౌజ్ అయితే ముప్పై నాలుగు ఇంచీలు, అంటే పెద్ద సైజు బ్లౌజే కాబట్టి రెండున్నర ఇంచీలు అయితే డాట్ పొడవునైతే మార్క్ చేసుకుంటున్నాను. ఇలా సెంటర్కి మార్క్ చేసుకొని మనం చిన్న కట్స్ ఇచ్చుకున్నాం కదా, అక్కడి నుంచి క్రాస్గా ఇలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. మరి చిన్న సైజు బ్లౌజు ఎక్కువ హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి అట్లయితే కొంచెం డాట్ పొడవు అనేది ఎక్కడం తగ్గడం అలా ఉంటుంది. చాలా వరకు అయితే రెండున్నర ఇంచీలు తీసుకుంటే ఆల్మోస్ట్ అందరికీ సరిపోతుంది. ఇంకా చిన్న సైజు బ్లౌజ్కి ఏ విధంగా డాట్స్ మార్క్ చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక్కడ చూడండి, మనకు అన్ని మూడు డాట్స్కి మధ్యలో one and half inch gap ఉంటే ఖచ్చితంగా సరిపోతుంది. నేను చూపించాను కదా ఎలా మార్క్ చేసుకొని మనం సేమ్ ఇటువైపు దానికి కూడా అలాగే రావాలి అంటే మనం మార్క్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ని ఇంకొక పీస్ పైన అలా వేసి ఇలా చేత్తో అన్నామంటే మార్కింగ్ పడిపోతుంది. అప్పుడు మీకు క్లియర్గా కనిపించలేదు, కానీ ఇప్పుడు నేను మళ్ళీ మార్క్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. బిగినర్స్కి ఒకటికి రెండు సార్లు చూసారంటే క్లియర్గా అర్థమైపోతుంది. ఒకసారి చూసి రాలేదని డిసప్పాయింట్ అవ్వద్దు. ఒకసారి.